హలో ఫ్రెండ్స్, నమస్తే. దేశ ప్రజలకు గుడ్‌న్యూస్ చెప్పనున్న ప్రధాని మోడీ. కొత్త సంవత్సరం సందర్భంగా మోడీ ప్రభుత్వం దేశ ప్రజలకు పెద్ద ఊరటనివ్వబోతుంది. పెట్రోల్, డీజిల్ ధరలను ప్రభుత్వం భారీగా తగ్గించే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. పెట్రోల్, డీజిల్ ధరలు ప్రభుత్వం 10 రూపాయల వరకు తగ్గించే అవకాశం ఉందంట. జీ బిజినెస్ రిపోర్ట్ ప్రకారం ఈ విషయాన్ని స్వయంగా ప్రధాని నరేంద్ర మోడీ ప్రకటించనున్నట్లు తెలుస్తుంది. చాలా కాలంగా పెట్రోల్, డీజిల్ ధర పెరుగుదల లేని సంగతి తెలిసిందే. ఇప్పుడు ప్రభుత్వం ముడి చమురు ధర తగ్గింపు ప్రయోజనాన్ని ప్రజలకు అందించబోతుంది. పెట్రోల్, డీజిల్ ధరలు లీటరుకు 8 నుంచి 10 రూపాయలు తగ్గించే ప్రతిపాదనను పెట్రోలియం మంత్రిత్వ శాఖ సిద్ధం చేసినట్లు జీ బిజినెస్ పేర్కొంది. దీనిపై ప్రధాని ఆమోదం పెండింగ్లో ఉందంట. దీనిపై ఎప్పుడైనా నిర్ణయం తీసుకోవచ్చని తెలుస్తుంది. క్యాలెండర్ ఇయర్ ముగిసేలోపు ఈ విషయాన్ని ప్రకటించవచ్చని వార్తలు వస్తున్నాయి. దిగుమతి చేసుకున్న ముడి చమురు కొనుగోలు ధరలో భారీ తగ్గుదల చోటు చేసుకుందని పెట్రోలియం మంత్రిత్వ శాఖ వాదిస్తుంది. 2023-24 ఆర్థిక సంవత్సరంలో ఇప్పటివరకు ముడి చమురు ధరలు బ్యారెట్ సగటున $77 ఉన్నాయి. కేవలం 2 నెలల్లో పెరుగుదల సెప్టెంబర్లో $93, అక్టోబర్లో $90, 2022-23లో ముడి చమురు సగటు $93లకు చేరుకుంది. దేశ రాజధాని ఢిల్లీలో ప్రస్తుతం పెట్రోల్ 96 రూపాయలకు లభిస్తుండగా డీజిల్ లీటరుకు 89 రూపాయలకు ఉంది. కలకత్తాలో పెట్రోల్ 106 రూపాయలు, డీజిల్ ధర 92 రూపాయలు. ముంబైలో పెట్రోల్ ధర 106 రూపాయలు, డీజిల్ ధర 94 రూపాయలు. హైదరాబాద్లో లీటర్ పెట్రోల్ 110 రూపాయలు, డీజిల్ ధర 97 రూపాయలుగా ఉంది.